Hi, hello, నమస్తే, welcome back to మనోనేత్రం. నేను మీ గగన్. మానసిక ఆరోగ్యం మనిషికి ఎంతో ముఖ్యం. ప్రస్తుత హడావుడి జీవితంలో mental health లేకపోతే ప్రశాంతత ఉండదు. మానసిక ఆరోగ్యం శారీరక ఆరోగ్యం మీద, మన జీవన విధానం మీద, ఇతరులతో బంధాల మీద ప్రభావం చూపిస్తుంది. depression, ఆందోళన వంటి వాటితో చాలా మంది సతమతమవుతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మానసిక ఆరోగ్యం లేకపోతే వచ్చే సమస్యల గురించి వివరించడానికి సైకాలజిస్ట్ ఎం శైలజ గారు YK TV స్టూడియోస్కి విష్ చేశారు. మేడంతో మాట్లాడి మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. హలో మ్యామ్, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మేడం, అంటే మానసిక ఆరోగ్యం అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. అసలు మానసిక ఆరోగ్యం అంటే ఏమిటి?
Mental health. Mental health includes emotional, psychological, emotional feelings, psychological balance and social wellbeing. అంటే it tells about how we think, how we feel and how we behave. Mental health.
Ma'am, అలాగే మానసిక ఆరోగ్యానికి ఉపయోగపడే అంశాలు ఏంటి ప్రత్యేకంగా?
అంశాలంటే emotional, psychological and social wellbeing, ఈ మూడు కూడా. ఎమోషనల్ ఇన్ the sense అంటే he should be aware of feeling, వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేసుకోవటం in the healthy environment. అంటే ఇప్పుడు ఒక స్టూడెంట్కి ఒక తన పియర్ గ్రూప్తో ఏదైనా ప్రాబ్లం వచ్చి వాళ్ళు క్రిటిసైజ్ చేసి ఏదైనా చేశారు, తను దాన్ని డల్గా దాని లోపల కూర్చొని బాధపడేదానికన్నా he can take help of his teacher. Teacher దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిన సిచ్యువేషన్ అని చెప్పి టీచర్ యొక్క సపోర్ట్ తీసుకొని he can solve the problem. అది ఎమోషనల్గా తన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ సిచ్యువేషన్ని చేసుకోవటం. అదే తన లోపలికి వెళ్ళిపోయి దాని గురించి బాధపడుతూ తను తను డిప్రెస్ చేసుకుంటూ ఉండటం అనేది సైకలాజికల్ ఫీలింగ్. తను బాధపడుతూ ఉండటం అనేది ఏమవుతుందంటే దాన్ని బయటికి రాలేకపోవటం అది. నెక్స్ట్ వచ్చే సైకలాజికల్ ఏంటంటే positive thoughts of one's and others self, తన గురించి కానీ ఎదుటి వాళ్ళ గురించి కానీ పాజిటివ్గా థింక్ చేయటం. అంటే he should believe, తను ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మార్క్స్ తగ్గినా నెక్స్ట్ టైం నా ప్రాక్టీస్తో I can improve my marks అని తను తన సెల్ఫ్గా బిలీవ్ చేసుకోవటం వల్ల it also improves his psychological feeling also. Next వచ్చేసి బిహేవియర్. బిహేవియర్ వచ్చేసి తన ఫ్రెండ్స్తో కానీ అందరితో కానీ he should maintain good relationships and good communication with all other friends కానీ అందరితో మంచి కమ్యూనికేషన్ ఇది డెవలప్ చేసుకోవటం. It is the third factor.
Madam, అలాగే మంచి మానసిక ఆరోగ్యం మంచిగా ఉంది, mental health బాగుంది అనడానికి కొన్ని లక్షణాలు ఏమైనా ఉంటాయి?
డెఫినెట్గా he feels confident, కాన్ఫిడెంట్గా ఉంటాడు, సెల్ఫ్ రెస్పెక్ట్ మెయింటైన్ చేస్తాడు.
తను స్ట్రెస్ని హ్యాండిల్ చేస్తాడు. He don't break down, దాని నుంచి విత్డ్రా అయిపోడు. స్ట్రెస్ ఉంది కదా అని చెప్పేసి తను భయపడిపోయి వెనక్కి తగ్గడు. He will handle the stress, he will be able to manage the stress. తను ప్లానింగ్ కూడా తను రియలిస్టిక్గా ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్తాడు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి తను మంచి రిలేషన్షిప్ తను he maintains a good relationship with his friends, all the other members also. తను ఫెయిల్యూర్స్ని he sees failures, he accept his failure and he learns from his failure. తను ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేస్తాడు, జరిగిన తప్పును తెలుసుకుంటాడు, తప్పును యాక్సెప్ట్ చేస్తే నెక్స్ట్ దాని నుంచి తను లెర్న్ చేస్తాడు. అది one of the good sign. Next ఏంటంటే, నెక్స్ట్ తను వచ్చేసి తనకి ఏదైనా అవసరమైతే when he needs help he seeks the help of the others. అక్కడ తనేమి షైగా ఫీల్ అవటం అలాంటి ఏం చేయడు. అక్కడ నెసెసిటీ ఉన్నప్పుడు he takes the help of others and support of others and he develops himself.
అసలు మానసిక ఆరోగ్యం ఎందుకంత ముఖ్యం అంటారు? అంటే దాన్ని ఏం బ్యాలెన్స్ చూపిస్తే మానసిక ఆరోగ్యం బాగుంటుంది అంటారు?
మానసిక ఆరోగ్యం అంటే మనకి దీనివల్ల ఇంపార్టెంట్ ఏంటి అంటే మనలోని కాన్సన్ట్రేషన్ని పెంచుతుంది, మనలో లెర్నింగ్ కెపాసిటీని పెంచుతుంది మానసిక ఆరోగ్యం. మన స్ట్రెస్ని వీటిని బ్యాలెన్స్ చేసుకోవటం, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీని బ్యాలెన్స్ చేసుకోవటం కూడా తెలియజేస్తుంది మన mental health. దీనివల్ల మన ఫిజికల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది ఈ mental health బ్యాలెన్స్ చేసుకోవటం వల్ల. ఇంకొకటి మంచి రిలేషన్షిప్స్, మనకి కమ్యూనికేషన్ మెయింటైన్ అవుద్ది, మనకు సొసైటీలో ఒక మంచి వెల్ బీయింగ్గా మనకి ఉండటానికి సపోర్ట్ చేస్తుంది mental health అనేది. mental health స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు ఏంటంటే they can see success, అది వాళ్ళ సక్సెస్లోనూ దాని ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇన్ స్కూల్స్ తన కాంపిటీషన్స్లో కానీ వేటిలోనే తనకి ఒక సక్సెస్ కనుక ఒక గుడ్ సైన్ ఒక విధంగా చెప్పాలి అంటే.
అంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఫిజికల్ హెల్త్ మీద చూపించే అంత కాన్సన్ట్రేషన్ mental health మీద చూపించట్లేదు అంటున్నారు. జనరల్గా మీ అభిప్రాయం ఏంటండి దాని మీద?
చాలామందికి అసలు mental health అనేది అవేర్నెస్ లేదు మేడం. అందరికీ హెల్త్ అనగానే ఫస్ట్ మనకి కనపడే సైన్స్ అండ్ సిమ్టమ్స్ని బట్టి ఇప్పుడు బాగాలేదు, ఫీవర్ వచ్చింది, ఫీవర్కి సైన్ అండ్ సిమ్టమ్ ఏంటంటే ఒళ్ళు వేడిగా ఉంటుంది, లేకపోతే కాఫ్ అండ్ కోల్డ్, జలుబు, ఇవన్నీ కనపడుతున్న సిమ్టమ్స్ని బేస్ చేసుకొని మనము ఫిజికల్ హెల్త్కే మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తాం. But physical health is also based on the mental health. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఫీవర్ రావడానికి రీజన్ పిల్లలు ఎక్కడన్నా స్కూల్లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్కి భయపడటం వల్ల కూడా వాళ్ళకి ఫీవర్ వస్తుంది. బట్ అది దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేక వాళ్ళు అది లోపల భయంగా పెట్టుకొని ఎక్స్ప్రెస్ చేస్తే మళ్ళీ ఎవరేమన్నా దాన్ని తప్పుగా అనుకుంటారనో లేకపోతే పేరెంట్స్ వాళ్ళని వీళ్ళనే కోప్పడతారేమో అన్న భయంతోనో ఎవరికీ చెప్పకుండా వాళ్ళు వాళ్ళే నలిగిపోతుంటారు. దానివల్ల కూడా ఫీవర్ వస్తుంది.
బేసిక్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మన డాక్టర్ మెడిసిన్ ఇస్తారు, మెడిసిన్ తీసుకుంటారు, ఫీవర్ తగ్గిద్ది. బట్ ఆ ఫియర్ మాత్రం అలాగే ఉండిపోతుంది. దానికి అక్కడ వాళ్ళకి mental health కాన్షియస్ అనేది చాలా important. Physical health is related to the mental health.
అవును, అంటే బోత్ హ్యాడ్ కనెక్షన్ అంటారా?
డెఫినెట్గా both had a connection.
okay.
But mental health can't be seen. But దాని యొక్క బిహేవియర్ని మనం కొంత సెన్స్ చేయొచ్చు. సెన్స్ చేసి దాన్ని బట్టి అంటే all the related things are not, sometimes physical health దెబ్బ తగిలినప్పుడు, మనం పడిపోయినప్పుడు దెబ్బ తగులుతుంది, దానికి అది not related. But కొన్ని చాలా వాటి సందర్భాలకి mental health is related to physical health.
అవును, అంటే డెఫినెట్గా కొన్నిసార్లు కోపం వస్తుంది, లేదంటే ఒక టైప్ ఆఫ్ ఎమోషన్స్ మనం చూపిస్తాం. ఆ మెంటల్ ప్రెషర్ అనేది మనం ఫిజికల్గా కొంతమంది చేతులు కొట్టేసుకుంటూ ఉంటారు, అది మనం చూడొచ్చా మేడం? అంటే mental health, physical health science అని చెప్పొచ్చా దానికి?
చెప్పచ్చు.
ఓకే.
చెప్పొచ్చు. వాళ్ళు వాళ్ళు హార్మ్ చేసుకోవటం అనేది అది కొంత ఆ సైన్ ఏంటంటే ఆ mental health అనేది ప్రొలాంగ్డ్ ఇల్నెస్గా మారుతుంది. అది
ఓకే.
కొంతవరకు మెంటల్ హెల్త్కి మనం ఏంటంటే కొన్ని కౌన్సిలింగ్స్ అవి ఇచ్చి వాళ్ళకి ఏంటంటే దాన్ని మనం మార్చొచ్చు. బట్ mental health ప్రొలాంగ్డ్ ఇష్యూగా వెళ్ళినప్పుడే మాత్రం అది ప్రాబ్లమాటిక్గా అవుతుంది మళ్ళీ.
అలాగే మెంటల్ హెల్త్ని ప్రభావితం చేసే అంశాలు ఏంటండి?
మెంటల్ హెల్త్ని ప్రభావితం చేసే అంశాలు, ఫ్యాక్టర్స్ అంటే 4 ఫ్యాక్టర్స్ మెయిన్గా: biological factors, psychological factors, social factors and life styles. Biological factors అంటే మన ఫ్యామిలీ హిస్టరీలో కొంతమందికి పేరెంట్స్ దగ్గర నుంచి, ఫోర్ ఫాదర్స్ వాళ్ళ దగ్గర నుంచి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది క్యారీ ఆన్ అవుతూ ఉంటాయి. అలాగే వాళ్ళకి బయలాజికల్గా వస్తున్నాయి కొన్ని ప్రాబ్లమ్స్. కొంతమందికి ఏంటంటే టీబీఐ అంటారు, ట్రామాటిక్ బిహేవియర్ ఇంజురీస్ అంటే కొన్ని కొన్ని పెద్ద సీవియర్ ఇంజురీస్ వాటి తగలటం వల్ల కానీ వాటి వల్ల వాళ్ళకి కొంత హెల్త్ ప్రాబ్లమ్ ఇష్యూస్ ఉంటాయి, వాటి వల్ల కొంత ఇంపాక్ట్ ఉంటుంది. కొంతమంది క్రోనిక్ ఇల్నెస్ అంటే ఎక్కువ కాలం వాళ్ళకి ఇల్ హెల్త్, కొంచెం ఎక్కువ హెల్త్ బాగోదు వాళ్ళకి, బాగా ఇల్ హెల్త్ ఉన్న వాళ్ళకి కూడా కొంత ఏంటంటే ఈ బయలాజికల్ ఫ్యాక్టర్ ఇంపాక్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ సైకలాజికల్ ఫ్యాక్టర్స్ వచ్చేసి మన మీద మనకి లో సెల్ఫ్ ఎస్టీమ్, అది కూడా ఒక factors influencing mental health. Negative thinking also is one of the factor. Next bullying, abuses, స్కూల్లో జరిగే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయి, అవి లోపల లోపల వాళ్ళని
అవును, చాలా మంది పిల్లలు సూసైడల్ టెండెన్సీస్ కూడా చూస్తుంటారు.
వస్తూ ఉంటాయి. వాళ్ళు ఎవరు బయటికి ఎక్స్పోజ్ చేయకుండా వాళ్ళు లోపల లోపలే దాని గురించి మదన పడిపోతూ ఉంటారు.
అవును,
అవి కూడా these are also factors influencing mental health. Next social factors వచ్చేసి కొన్ని family problems, mother and father గొడవాడుకుంటున్నప్పుడు కూడా ఆ పిల్లలు సైకలాజికల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. కొంత ఏంటంటే ఎకడమిక్ ప్రెషర్ వాళ్ళని చాలా బాగా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. ఎకడమిక్ ప్రెషర్ అంటే కొంతమంది ఏంటంటే పోటీ, నేను ఫస్ట్ రావాలి అనే ఈ తత్వం కూడా వాళ్ళ మీద ప్రెషర్ పెంచుతూ ఉంటుంది. థర్డ్ థింగ్ వచ్చేసి కొంత financial problems also impact the factors of mental health.
వైలెన్స్, స్కూల్లో కొన్ని జరిగే కొన్ని కొన్ని గొడవలు కూడా it also impacts it. Abuses, మాటలు, కొన్ని పదాలు కొంత ఇబ్బందికరంగా మాట్లాడుతూ ఉంటారు, అవి కూడా it also impacts the mental health. ఇంకా మన లైఫ్ స్టైల్ కొంత ఇంపాక్ట్, లైఫ్ స్టైల్లో కొంతమందికి నిద్ర తక్కువగా పోతూ ఉంటారు, that also impacts the mental health. Excessive eating or less eating, కొంతమందికి కొంత ఇబ్బంది ఉంటే బాగా ఎక్కువగా తింటారు, లేదంటే అసలు చాలా తక్కువగా తినకుండా కూడా స్కిప్ ఆఫ్ చేస్తూ ఉంటారు మీల్స్ అవి, అది కూడా it also impacts mental health. Regular exercises చేయరు, కొంత ఎక్సర్సైజెస్ చేయరు. ఇలాంటి కొన్ని చేంజెస్ వల్ల కూడా మన mental health డిస్టర్బ్ అవుతూ ఉంటుంది.
అంటే మంచి అమానసిక ఆరోగ్యం అంటే కొంతమందికి అమానసికంగా అంటే సంకేతాలు ఉంటాయి, వీళ్ళు ఇంత అబ్నార్మల్గా ఉన్నారేంటి అని చెప్పేసి, అలాంటి సైన్స్ ఏమైనా చెప్పగలరా మ్యామ్?
అంటే సిమిలర్గా నాన్ సిమిలర్ ఇవి ఎలా ఉంటారు అనేది.
ఎస్ ఎస్
ఇప్పుడు హెల్దీగా ఉన్న చైల్డ్ వచ్చేసి తను ఎప్పుడూ కూడా క్లాస్లో యాక్టివ్గా ఉంటాడు, ప్రతిదానికి వాళ్ళు కూడా యాక్టివ్ రోల్ ప్లే చేస్తూ ఉంటారు, ఇనిషియేట్ తీసుకుంటుంటారు. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళకు వాళ్ళు చాలా స్మూత్గా కామ్గా హ్యాండిల్ చేసుకుంటారు. అది ఇష్యూగా చేయకుండా వాళ్ళకు వాళ్ళే హ్యాండిల్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ రెగ్యులర్ బ్యాలెన్స్డ్ వర్క్స్ కానీ ఇవన్నీ వాళ్ళు ఫుల్గా బ్యాలెన్స్డ్గా ఎప్పటి వర్క్స్ అప్పుడు కంప్లీట్ చేసుకుంటూ ఉంటారు. ఎటువంటి ప్రాబ్లం వాటిల్లో ఉండదు. వాళ్ళు మిగతా వాళ్ళతో కూడా బాగా ఈజీగా కలిసిపోతూ ఉంటారు, రిలేషన్షిప్స్ ఫ్రెండ్షిప్తో బాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. They maintain regular ఏదంటే రెగ్యులర్ ఎక్సర్సైజెస్ అవి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు యాక్టివ్గా కనపడుతూ ఉంటారు వాళ్ళని చూడగానే. మనకి ఇక్కడ మెంటల్ హెల్త్తో బాధపడుతున్నారు అనే వాళ్ళని చూడగానే తెలిసిపోతుంది. ఫస్ట్ సైన్ వాళ్ళు ఏంటంటే కొంచెం డల్గా ఉంటారు. కొంతమంది అది కనపడకుండా మెయింటైన్ చేస్తారు కానీ డల్గా ఉంటారు. ఇక్కడ ఇంకోటి కూడా చెప్పొచ్చు, బాగా యాక్టివ్గా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, వీళ్ళ అంతా కూడా mental health బాగుందా అంటే ఒక్కోసారి ఏంటంటే వాళ్ళకి ప్రెషర్ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ సెకండ్ థర్డ్ ర్యాంక్స్ అని ఉంటాం, త్రీ ర్యాంక్స్ అనేసప్పటికి ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్ కూడా థర్డ్ ర్యాంక్ వెళ్ళిపోయినా, సెకండ్ ర్యాంక్ కూడా ఫస్ట్ ర్యాంక్ వెళ్ళినా కూడా ఇక్కడ వాళ్ళ మధ్యలో కూడా ఆ ప్రెషర్ ఉంటుంది.
అవును, డెఫినెట్గా.
ఎందుకు నా ర్యాంక్ తగ్గిపోయింది, నేను నెక్స్ట్ నేనేం చెయ్యాలి అనే ప్రెషరు, నేను దేనివల్ల నేను వెనకబడిపోయాను అనే టెన్షన్ వాళ్ళలో కూడా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కూడా వాళ్ళకి mental health ఇంపాక్ట్ అవుతుంటుంది. బట్ అయితే కొంతమంది దాన్ని స్పోర్టివ్గా తీసుకొని దాన్ని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటారు. వాళ్ళకి ఎక్కడ లాస్ట్ టైంకి ఈ టైంకి what is the difference, where I have done mistake అనేది వాళ్ళు చెక్ చేసుకుంటుంటారు. That is a good sign.
Okay
కొంతమంది దాన్ని నెగిటివ్గా తీసుకున్నప్పుడు అది ప్రాబ్లమాటిక్ అవుతుంది. అదే
మేడం, అలాగే సాధారణంగా అంటే మానసిక ఆరోగ్య సమస్యలు అనేది విభిన్న రకాలు ఉంటాయి. అసలు mental health ఇంపాక్ట్ అయినప్పుడు వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఏ విధంగా ఉంటాయి?
mental health ఇంపాక్ట్ అయినప్పుడు వచ్చే ఆరోగ్య సమస్యలు మామూలు mental health కి ఇంపాక్ట్ అయినప్పుడు స్ట్రెస్ అనేది నార్మల్గా పిల్లల్లో తీసుకుంటే అకాడమిక్ ప్రెషర్ ఉన్నప్పుడు స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు కొంచెం దాన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాడికి అదే టైంలో ఎగ్జామ్ ఉంటుంది, వాడు కాంపిటీషన్స్ పార్టిసిపేట్ చేయాలి, ఇలాంటివి వచ్చినప్పుడు వాడు ఏంటంటే ఆ స్ట్రెస్ని ఈ స్ట్రెస్ని కొంచెం బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. జనరల్ సమస్యలు అంటే mental health ఉన్నప్పుడు స్ట్రెస్ ఉంటుంది, depression ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. యాంగ్జైటీ అంటే ఇన్ the sense తను క్లాస్లో చాలా బాగా మంచి స్టూడెంట్, చాలా ఎక్సలెంట్ స్టూడెంట్, తను మంచి పర్ఫార్మర్. బట్ తనకేంటంటే ఒక స్టేజ్ ఫియర్, ఏదైనా స్కూల్ టీచర్ ప్రజెంటేషన్ ఇమ్మన్నప్పుడు కానీ తనకేంటంటే ఒక రకమైన ఒక ఫియర్ లాగా వచ్చేస్తుంటుంది. అది తను అక్కడ ఎక్స్ప్రెస్ చేయలేకపోవటం. Intelligent student but can't express. Depression కొంతమందికి ఏంటంటే లోన్లీగా ఫీల్ అవ్వటము, అంతమంది క్లాస్లో ఉన్నా కూడా తను ఎందుకో కొంచెం తక్కువగా చూసుకోవటము, ఇలాంటి డిప్రెషన్స్ ఉంటాయి. నెక్స్ట్ బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అంటే <clears throat> కొంతమంది పిల్లలు డిసొబీడియన్స్, టీచర్స్ని వాళ్ళని చూసినా కూడా ఒబే చేయకుండా ఉండటము, లేదంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోకపోవటము, కొన్ని మాటలు కూడా డిఫరెంట్ లాంగ్వేజెస్ వాడుతూ ఉంటారు, అలాంటివి ఉంటాయి. ఇవి నార్మల్గా కనిపించే హెల్త్ కండిషన్స్. అయితే we can treat this mental health issues by giving them counselling or healthy habits వాళ్ళలో ఇన్కల్కేట్ చేస్తూ వాళ్ళని ట్రీట్ చేయొచ్చు. అదే ఇప్పుడు mental health ప్రొలాంగ్డ్ ఇష్యూ అయితే కనుక అది మెంటల్ ఇల్నెస్ అవుతుంది. మెంటల్ ఇల్నెస్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి mental health అనేది it's a general cause, జనరల్గా స్టేట్ ఆఫ్ మైండ్ అందరికీ కూడా. బట్ మెంటల్ ఇల్నెస్ అనేది ప్రొలాంగ్డ్ అంటే దాని గురించి ఎవరికి చెప్పక తనలో తానే లోపల కుమిలిపోతూ బాధపడిపోతూ దాన్ని ఎవరి ముందు ఎక్స్పోజ్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఏమన్నా తప్పుగా అనుకుంటారేమన్నా దీంతో వాళ్ళు లోపల లోపల పడిపోవటం వల్ల అది ప్రొలాంగ్డ్ అయిపోయి ఒక డిసీజ్గా అయిపోతే వాళ్ళకి క్రానిక్ అయిపోతుంది. అది క్రానిక్ అయిపోయి దానికి అప్పుడు ఇంకా ట్రీట్మెంట్ ఖచ్చితంగా వాళ్ళకి ఇంకా మెడికేషన్, థెరపీస్ ఇవన్నీ కంపల్సరీగా తీసుకోవాలి. మనం mental health ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడే మనం ఎవరన్నా మనల్ని బాగా మనం వీళ్ళు బిలీవ్ చేయొచ్చు, వీళ్ళని ట్రస్ట్ చేయొచ్చు అనుకున్న వాళ్ళతో కొంచెం షేర్ చేసుకోవచ్చు. వాళ్ళతో మనం షేర్ చేసుకొని మన ప్రాబ్లమ్ని కొంత దానికి సొల్యూషన్ తీసుకోగలిగి చేసుకుంటే కనుక అది మెంటల్ ఇల్నెస్ దాకా వెళ్ళదు. ఇక్కడ మెంటల్ ఇల్నెస్కి వెళ్ళింది అంటే ఇంకా వాళ్ళది based on the doctor's prescription, medication, therapy. కానీ మెంటల్ హెల్త్లో ఉన్నప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే మనంతట మనం సాల్వ్ చేసుకోవచ్చు. మనంతట మనమా అంటే taking help of the parents, teachers, counsellors, ఇలాంటి వీళ్ళ elders, వీళ్ళందరూ వీళ్ళ హెల్ప్ తీసుకొని దాన్ని మనం సాల్వ్ చేసుకోవచ్చు అక్కడ.
మేడం, అంటే mental health అని అంటే డెఫినెట్గా అంటే ఫిజికల్ హెల్త్ అంటే ఇంజెక్షన్స్, మెడిసిన్స్ అవన్నీ అందరికీ తెలిసిన విషయమే. అసలు మెంటల్ హెల్త్లో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది? అంటే కౌన్సిలింగ్ ఏమైనా ఇస్తారా, లేదంటే వాళ్ళకి ఏమైనా యోగా థెరపీ అలాంటివి ఏమైనా చేస్తారా?
చెప్పాను కదండి, mental health స్టార్టింగ్ అంటే వాళ్ళకి problem based on the problem వాళ్ళకి అక్కడ అవసరమైన కౌన్సిలింగ్స్, ఇది కౌన్సిలింగ్తోనే సరిపోతుంది అనుకున్నప్పుడు we give counselling. ఇంకా అది కొంచెం ఇదిగా ఉందంటే sessions based on the counselling కూడా సెషన్స్ ఉంటాయి. తక్కువ ఎక్కువ ఒక్కోసారి అయితే 12-15 సెషన్స్ తీసుకోవాల్సి వస్తుంది, ఒక్కోసారి 6-7 సెషన్స్లోనే ప్రాబ్లమ్ క్యూర్ అయిపోతుంది. అంటే బేస్డ్ ఆన్ the situation, అది సిచ్యువేషన్ బట్టి సిబిటి థెరపీ అని ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఏంటంటే మెంటల్ ఇల్నెస్లోకి వెళ్ళినప్పుడు మాత్రం మెడికేషన్, డాక్టర్, థెరపీ, ఇక అక్కడ మాత్రం వాళ్ళకి it based on the ఇంకా ట్రీట్మెంట్ దాన్ని బట్టి బేస్ అయి ఉంటుంది. అది
మేడం, అలాగే మానసిక ఆరోగ్యానికి మానసిక అనారోగ్యానికి ఉండే తేడా ఏంటి?
చెప్పాను కదా, ఇప్పుడు మెంటల్ హెల్త్కి మెంటల్ ఇల్నెస్కి రెండింటికి మెయిన్ థింగ్ ఏంటంటే if mental health is not identified and treated in the starting stages, if it gets prolonged means it goes to mental illness, and that is taken care of by a psychotherapist and doctors only.
ఓకే. అసలు మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలంటారు? ఈ రోజుల్లో ఉన్న అంటే జనరేషన్స్ కొద్దీ మానసిక ఆరోగ్యం అనేది తగ్గిపోతుంది, అసలు ఎలా కాపాడుకోవాలంటారు?
మెంటల్ హెల్త్ని కాపాడుకోవటం అంటే ఫస్ట్ థింగ్ మనము మన మైండ్ని ప్రతిరోజు కూడా కొంచెం రిలాక్స్డ్ మోడ్లో regular exercises, pleasant mind, positivity, balanced diet, regular first thing ఏంటంటే 7 to 8 hours of sleep కంపల్సరీగా ఉండాలండి. Sleep should not get disturbed. Balanced diet, regular exercises, relaxation time కొంత ఇవ్వాలి. మన ఈ టైంని, స్క్రీన్ టైంని తక్కువ చేసుకోవాలి, limit the screen time. Mobiles వీటన్నిటిని కూడా when we going to sleep or another time also దానికి ఒక టైం లిమిట్ పెట్టుకొని ఉంటే కనుక సోషల్ మీడియా కానీ వీటన్నిటికి కూడా కొంచెం దూరంగా ఉండటము, టైం లిమిట్ పెట్టుకొని చేసుకోవటము, చేయటము. మన యాక్టివిటీస్, నార్మల్ స్ట్రెస్ అనేది ప్రతి దాంట్లోనూ ఉంటుంది, it's a good stress also. అలాంటివి మనం కొంచెం మెయింటైన్ చేయగలిగితే our mental health will be in good condition. కొంచెం థాట్స్ కూడా మనం పాజిటివ్ థాట్స్ ఇంకల్కేట్ చేసుకుంటే చాలా మంచిది.
అలాగే ఎప్పుడు మన మానసిక ఆరోగ్యానికి మరొకరి సహాయం కావాలి మేడం?
మనకి if the person is in బాగా సాడ్గా లోన్లీనెస్గా ఒక 2-3 weeks are 2-3 weeks కన్నా ఎక్కువగా తను అలాగే అదే మూమెంట్లో అదే మూడ్లో ఉంటే కనుక there should be he has to take some help, seek the doctor or psychologist కంపల్సరీగా. వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండే పిల్లవాడు ఆల్ ఆఫ్ సడన్గా డల్ అయిపోవటము, స్కూల్ యాక్టివిటీస్లో వాటిలో ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేయకపోవటం, స్కూల్కి టైంకి రాకపోవటము, స్కూల్ యాక్టివిటీస్ స్కిప్ ఆఫ్ చేయటము, తన్ని తానే హార్మ్ఫుల్గా అటాక్ చేసుకోవటము, కొంత వాళ్ళని వాళ్ళని హింసించుకుంటూ ఉంటారు. అలాంటి హార్మ్ఫుల్ అటాక్స్ ఏదైనా చేసినప్పుడు కూడా మనం ఇమీడియట్గా అక్కడ some help is needed there. ఒక్కొక్కసారి వాళ్ళు మాట్లాడే మాటల్లో కూడా చాలా పెసిమిస్టిక్గా, చాలా నిరాశతత్వంగా, అంత లైఫ్ అంతా యూస్లెస్, ఇలాగ వాళ్ళు పదే పదే అది అట్లాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు there he need some help, he should take some advice అనేది కంపల్సరీగా అక్కడ నెసెసిటీ ఉంది. Getting help is a stronger thing, not a weakness. ఎవరి దగ్గర హెల్ప్ తీసుకోవటము, కౌన్సిలర్స్, హెల్త్ సైకాలజిస్ట్ దగ్గర హెల్ప్ తీసుకోవటం అనేది it is you are building yourself strong. అది ఒక వీక్నెస్ కాదు. What I want to say in this show is, చాలామంది మెంటల్, సైకో ఈ రెండు పదాలని they treat it in a way. Psycho అంటే సైకాలజీ అనేది కూడా, సైకో అంటే అదేదో పిచ్చి, సైకోస్ అనేది పిచ్చి పదము, పిచ్చి అనే ధోరణిలోకి తీసుకెళ్తున్నారు. మెంటల్ అనేది కూడా ఒక పిచ్చి అనే పదంలోకి తీసుకెళ్తున్నారు. But that is not the meaning of psychology and that is not the meaning of mental health. Mental health అంటే that is what is the health of your brain, what is the health of your mind. మన మైండ్ యొక్క హెల్త్ స్టేటస్ ఎలా ఉంది. ఎవరన్నా పలకరించినా కూడా how is your mental health అంటే నన్ను ఏమైనా పిచ్చివాళ్ళు అనుకుంటున్నారా అనే ఫీలింగ్లోకి వెళ్తారు. But not that is not the sense. Mental health అంటే how is your mental condition అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు, మెంటల్లీ ఫిట్ అంటే లోపల మీరంతా కూడా మీ ఎమోషన్స్ కానీ మీ సోషల్ వెల్బీయింగ్ కానీ ఇవన్నీ సైకలాజికల్గా కానీ మీరు స్ట్రాంగ్గా ఉన్నారా అని అర్థం. అది that is the condition of our brain and mind. So don't take it in a, అది ఒక చాలా మందిలో ఒక మిత్ ఉంది ఇప్పటికీ ఇంకా. అంటే కొంతమందిది అవేర్నెస్ వచ్చింది, ఇంకా కొన్ని చోట్ల ఉంది అది ఈ మిత్ ఇలాగే ఫాలో అవుతున్నారు. ఇంకా మెంటల్ అంటే ఎవరికైనా చెప్పుకోవటానికి కూడా అమ్మ మెంటలా, మాకు అలాంటిదేమీ లేదండి అనే వాళ్ళే ఎక్కువ చూస్తున్నాం. కానీ but it is not a mental health అంటే మన లోపల మన బ్రెయిన్, మన మైండ్ దాని యొక్క కండిషన్ ఎలా ఆలోచిస్తున్నాము, ఆ ఆలోచన యొక్క ఇంపాక్ట్ మన ఫిజికల్ హెల్త్ మీద ఎలా ఉంటుంది, మన డైలీ యాక్టివిటీస్ మీద ఎలా ఉంటుంది అనేది mental health గురించి తెలుసుకోవటం. అంతేకాని mental health అంటే అది పిచ్చి వాళ్ళు కాదు. అది
ఫైనల్గా మా వ్యూయర్స్కి mental health ఎలా డెవలప్ చేసుకుంటే బాగుంటుందో కొన్ని టిప్స్ ఇవ్వండి మేడం.
mental health develop చేసుకోవాలంటే sleep is most important thing, and sleep 7 to 8 hours sleep is most important thing. Balanced diet, avoid junk foods, junk foods అనేది తీసుకోవద్దు. Next thing, inculcate positivity in your mind. కొన్ని కొన్ని పనులు మనకి అవ్వవు, అన్నీ అవుతాయి అని కాదు, but when it doesn't happen, don't go in negative sense that ఇంకా అలా జరగదు అనే సెన్స్ కాకుండా there is every possibility to happen అని మనం పాజిటివ్గా అనుకుంటే situation become positive only. Relaxation, కొంచెం limit your screen timings and social మీడియాకి వీటికి దూరంగా ఉండి నెగటివ్ విషయాలు తక్కువగా వినండి అండ్ తక్కువగా రియాక్ట్ అవ్వండి నెగటివ్ ఇష్యూస్కి. That's my suggestion, madam.
అలాగే యంగ్ జనరేషన్కి mental health అంటే స్కూల్లో ఎక్కువ మంది చాలా అంటే పిల్లలకి పేరెంట్స్ దగ్గర వచ్చే హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ mental health మీద అవి కూడా ఎఫెక్ట్ చూపిస్తాయి అంటారు. అసలు స్కూల్ పాత్ర ఎంత ఉంటుంది అంటారండి?
ఇప్పుడు స్కూల్స్లో కూడా mental health awareness సెషన్స్ అనేది కండక్ట్ చేయాలి. Very important. Why? Because ఒకప్పుడు మన ఫ్యామిలీస్ అనేది కూడా అన్ని జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. జాయింట్ ఫ్యామిలీస్లో ఉండటం వల్ల ఏంటంటే ఫాదర్ మదర్తో పాటు పిన్ని, బాబాయ్లు, అత్త, మామయ్యలు వీళ్ళంతా ఉండటంతో వాళ్ళతో కొంత టైం స్పెండ్ చేయటము, వాళ్ళతో కొంత హ్యాపీ మూమెంట్స్ అలా షేర్ చేసుకోవటం వల్ల ఏంటంటే తనకి ఏదైనా బాధ దిగులు ఉంటే వాళ్ళ దగ్గర సజెషన్స్ అవి తీసుకుంటూ ఉండేవాళ్ళు. But now being a nuclear families, ఎవరు మనతో ఉండి షేర్ చేసుకోవటము, మన సొల్యూషన్ చెప్పేవాళ్ళు ఎవరు మనకి అందుబాటులో అనిపించకపోవటంతో వాళ్ళకు వాళ్ళే లోన్లీగా ఫీల్ అవుతున్నారు చాలా వరకు. అందుకే ఇప్పుడు mental health సెషన్స్ అనేది స్కూల్స్లో కూడా చాలా important. Next anti bullying programs లాంటివి చెయ్యాలి స్కూల్లో. రిలాక్సేషన్ యాక్టివిటీస్ అనేది కూడా స్కూల్లో కండక్ట్ చేయాలి. మోరోవర్ కొంత టీచర్స్ కూడా కొన్ని విషయాల్లో ట్రైనింగ్ ఇవ్వాలి. అంటే అన్ని స్కూల్స్ అని చెప్పను, కొన్ని కొన్ని చోట్ల ఇంకా కొంత ఆ టీచర్స్కి కూడా కొంత అవేర్నెస్ తక్కువగా ఉన్నది. అన్ని చోట్ల అని చెప్పను, కొన్ని కొన్ని చోట్ల ఇలాంటి కొన్ని యాక్టివిటీస్ counsellors also are also important in schools. ఇలాంటి కొన్ని సజెషన్, కొన్ని యాక్టివిటీస్ పర్ఫామ్ చేయటం వల్ల we can reduce the problem to some extent.
Thank you ma'am, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
Thank you.
చూసారు కదా, ఇది ఇవాల్టి మనోనేత్రం. రేపటి రోజున మరో గెస్ట్తో మేము ముందుకు వచ్చేస్తాం. Keep watching YK TV network.